Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
Bharat మాతకి జై, జై శ్రీరామ్, జై తెలంగాణ. ఈరోజు చాలా బరువెక్కిన ఉదయంతో మాట్లాడుతున్నా భాయ్ సాబ్. కారణం ఏంటంటే, మొన్న అసెంబ్లీలో చర్చలు చూసిన స్వయాన మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడం ఏంటంటే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బీఆర్ఎస్ గవర్నమెంట్లో హయాంలో చేసిన అప్పులు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు, eight lakhs nineteen thousand crores అప్పులు. ఎటు పోతున్నాం భాయ్ సాబ్? సర్ప్లస్లో ఉన్న తెలంగాణ ఈ రోజున ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్ల అప్పులు. అప్పుల ఊబిలో తెలంగాణ, అప్పుల ఊబిలో తెలంగాణ, అప్పుల ఊబిలో కూరుకుపోయిన తెలంగాణ. కాళేశ్వరంలో కుమ్మక్కు, లంచగొండితనం, నాసి రకం కన్స్ట్రక్షన్, ఆ బంధులో ఇది, ఈ బంధులో అవినీతి, ఈ బంధులో కమిషన్లు, ఆ బంధులో లంచగొండితనాలు, ఈ ముబారక్లు ఆ ముబారక్లు. Who asked ముఖ్యమంత్రులు మిమ్మల్ని ఎవరు అడిగారు ఉచితాలు? మీరు ఎందుకు ఉచితాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు సార్? మమ్మల్ని ప్రలోభ పెట్టడానికి, సో that వచ్చే ఎన్నికల్లో దండుకోవడానికి. మీ దుర్మార్గం పాడుగాను, మీ దుర్మార్గానికి మీ ఓట్ల కోసం మా జీవితాలతో ఆడుకుంటున్నారు. ఇది ఎక్కడ గవర్నమెంట్ అండి బాబు? దీనికోసమేనా మేము బంగారు తెలంగాణ తెచ్చుకున్నది? సరే, అది అయిపోయింది. కల్వకుంట్ల గారు సర్వనాశనం చేసిన తెలంగాణని అప్పుల ఊబిలోకి వేసేసిండు. ఓకే, రేవంత్ రెడ్డి గారు మీరేం చేస్తారండి? లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు పదిహేను నెలల్లో అప్పులు వేసిండు. మీరు ఇచ్చిన ఫిగర్స్ సుమారు. మరి లక్ష యాభై ఎనిమిది వేలు ఎందుకు చేసిన ముఖ్యమంత్రి గారు అంటే మీరేమంటారు? మిత్తిలు కడుతున్నా బాయ్ సాబ్, మిత్తిలు కట్టాలి కదా, ప్రిన్సిపల్ కట్టాలి కదా, కొద్దో గొప్ప ప్రిన్సిపల్ కడుతున్నా, దాని దిక్కించి అయిందంట. మొత్తం అటు ఇటు చేసి మొత్తం తొమ్మిది లక్షల అప్పులకు వెళ్ళిపోయింది రాష్ట్రం. ఏం అప్పులు బాయ్ సాబ్? ఉచితాలు ఎందుకు బాయ్ సాబ్? మహిళలు అడిగినారు మీకు ఉచిత బస్సులలో ప్రొవైడ్ చేయమని, లేకపోతే ఆ బంధువులు ఈ బంధువులు అడిగినారు మిమ్మల్ని, బంధువులు బంధువులు ఇవ్వండి అని చెప్పి. ఈ మాఫీలు ఆ మాఫీలు అడిగినాం మేము. మేము అడిగింది ఏం తెలుసా బాయ్ సాబ్? నాకు అనారోగ్యం వచ్చి, నాకంటే తెలంగాణ ప్రజలకు అనారోగ్యం వచ్చి ప్రభుత్వ హాస్పిటల్కి పోతే క్వాలిటీ వైద్యం ఇవ్వండి, నాణ్యమైనటువంటి వైద్యం ఇవ్వండి, ఫ్రీ వైద్యం ఇవ్వండి, ఆడ ఫ్రీ ఇవ్వండి. మేము ఆరోగ్యంగా ఉంటాం, కష్టపడతాం, తెలంగాణ అభివృద్ధి కోసం పాటుపడతాం. ఆమ్ ఆద్మీ సామాన్యమైన నాగరికుడిగా మాట్లాడుతున్నాం. అదే రకంగా మంచి వైద్యుల్ని పెట్టండి, ప్రేమగా రిసీవ్ చేసుకున్న వైద్యుల్ని, అక్కడ మంచి వసతులు కల్పించండి, మంచి సర్జరీ మెషిన్స్ పెట్టండి, మంచి ఎక్విప్మెంట్స్ ప్రొవైడ్ చేయండి, క్వాలిటీ వైద్యం ఇచ్చి ఆనందంగా ఈ యొక్క పేషెంట్లను ఇంటికి పోయేటట్టు చూడండి. రెండోది మేము ఎక్స్పెక్ట్ చేసేది, మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి పోతే మంచి మంచి విద్యని ఇవ్వండి సార్, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వండి. మా పిల్లలు రేపు డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, ఐఏఎస్ ఆఫీసర్లు అవుతారు, ఐపీఎస్లు అవుతారు, దేశానికి ఉపయోగపడతారు, తెలంగాణకు ఉపయోగపడతారు.
క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వండి సార్, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వండి సార్. వసతి గృహాలలో సరైన వసతులు లేవు సార్, సరైన భోజనాలు లేవు. అంతెందుకు సార్, మహిళల వసతి గృహాల్లో టాయిలెట్లు లేవు సార్. ఆడపిల్లలు చాలా బాధపడుతున్నారు. కొంతమంది ఆడపిల్లలు ఇక ఇది కాదని చెప్పేసి ఇంటికి పోయింది సార్, చదువులు ఆపేసి. దాని మీద ఫోకస్ చేయండి సార్ దయచేసి. రైతుల విషయంలో రుణమాఫీల కంటే కూడా మీరు ఎక్కువ ఆలోచించాల్సింది వాళ్ళకు చెరు వాళ్ళ కాలువ గట్టుల్ని వాళ్ళ వాళ్ళ పొలాల వరకు చేర్చండి. ఆ వర్షంలో వచ్చిన వాటర్ని గట్టిగా ఒడిసిపట్టి సముద్రంలో పోకుండా చూడండి. ఆనకట్టలు కట్టండి. క్వాలిటీ విత్తనాలు ఇవ్వండి సార్, క్వాలిటీ విత్తనాలు ఇవ్వండి, సబ్సిడీలు ఇవ్వండి ఎరువులలో, క్వాలిటీ ఎలక్ట్రిసిటీ ఇవ్వండి. అరే మొన్న వర్షం పడితే పాపం గిడ్డంగులు లేక, దాచిపెట్టుకుని ప్రదేశాలు లేక రోడ్డు మీద కొట్టుకపోయి ధాన్యాలన్నీ విత్తనాలు అన్నీ కూడా మొలకలు వచ్చినాయి, కొన్ని అయితే కొన్ని పోయినాయి వరదలలో పడి. నిన్న అకాల వర్షం నిన్నే చూసిన. ఏమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది సార్? స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాల తర్వాత తెలంగాణలో నైజాం మమ్మల్ని కుంగరీసిండు, మానభంగాలు చేసిండు, ధర్మాన్ని నాశనం చేసిండు, మా జీవితాలతో ఆడుకున్నారు. మీరు అదే చేస్తున్నారు. వాడు దోపిడీ, వాడు శరీరాలని హత్యలు చేసి, శరీరాలని మానభంగాలు చేసి మహిళల్ని చేస్తే మీరేం చేస్తున్నారు? మమ్మల్ని ఆర్థికంగా కుమ్మతిస్తున్నారు, మన మన స్థైర్యాన్ని దెబ్బతీస్తున్నారు. మేము ఎక్స్పెక్ట్ చేసేది ఒక స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలు సార్. మా పిల్లలు స్కిల్ డెవలప్మెంట్ నేర్చుకుంటే స్వయం ఉపాధితో పైకి వస్తారు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఇవ్వండి, లోన్లు ఇవ్వండి. పిల్లలు చిన్న షాపులు కానీ, పాన్ షాపులు కానీ, కిరాణా జనరల్ స్టోర్స్ కానీ, ఫ్యాక్టరీలు కానీ ఇవన్నీ పెట్టుకుంటారు. పెట్టుకొని ఇంకా పది మందికి ఉద్యోగాలు ఇస్తారు. మీ గవర్నమెంట్లో ఏమైనా వేకెన్సీస్ ఉంటే వేకెన్సీస్ ఇవ్వండి సార్ దయచేసి. గ్రూప్ వన్లు, గ్రూప్ టూలు, గ్రూప్ త్రీలు, గ్రూప్ ఫోర్లు ఇంటర్వ్యూలు పెట్టండి. క్వాలిటీ I mean competitive పిల్లలు పాస్ అయిన పిల్లల కింద ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వండి. That is what we are expecting sir. మంచి రోడ్లు అడుగుతున్నాము, మంచి వంతెన వంతెనలు అడుగుతా వంతెనలు అడుగుతున్నాము. క్వాలిటీ విత్తనాలు ఇవ్వండి మా రైతులకి, సబ్సిడీ ఎరువులు ఇవ్వండి, ఇవన్నీ ఇవ్వండి సార్. ప్రొడక్షన్ ఆటోమేటిక్ పెరుగుతుంది, వాళ్ళు కష్టపడే అవకాశం ఉంటుంది. మీరు ఒక రకంగా సోమరులను తయారు చేస్తారు మమ్మల్ని, దద్దమ్మలు చవటల్ని తయారు చేస్తారు. మీరు ఉచితాలు ఇచ్చి ప్రలోభ పెడుతున్నారు మీరు ఓటర్ల గురించి. సుప్రీంకోర్టు ఏం చేస్తున్నారు అర్థం కాదు. సుప్రీంకోర్టు అయినా కనీసం కానూన్ తేవాలి, సెంట్రల్ గవర్నమెంట్ అయినా కానూన్ తేవాలి. మీ ఉచితాలు నాశనం కాదు, మీ విషతాలు మురుగబడ, జీవితాలతో ఆడుకుంటున్నారు. Future of my children, future of my grandchildren, you are playing with them. దయచేసి ప్రభుత్వాలు ఆలోచించండి, తెలంగాణ భవిష్యత్తుని అన్యాక్రాంతం చేయకండి, మా భవిష్యత్తుతో ఆడుకోకండి, కొద్దిగా డిఫరెంట్గా ఆలోచించండి. తెలంగాణ భవిష్యత్తు కోసం పోరాడండి. ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ప్రభుత్వం ఉన్నా. జై శ్రీరామ్, భారత్ మాతకి జై, జై తెలంగాణ.